చేయండి ప్లీజ్, అందరినీ కూర్చోబెట్టండి.
Hello sir, నమస్తే. Welcome to the beautiful city of destiny, Vizag. Sir, నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉంది సార్. మీరు పొలిటీషియన్ అవ్వకముందు ఒక మంచి ఎంటర్ప్రినర్. అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్? అండ్ నేను కూడా ఒక ఎంటర్ప్రినర్నే. యూత్ని ఎంటర్ప్రినర్గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్.
అన్న, ఆ- ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్ అంట వైజాగ్ నుంచి. మీరు పొలిటిషియన్, మీ పాలిటిక్స్, యాక్టివ్ పాలిటిక్స్ ముందర you were successful entrepreneur. As a young entrepreneur, would you like to give her some advice or suggestions? అమ్మా, నేను I take the liberty to talk on behalf of C M గారు.
సార్, నాకు వినిపించట్లేదు.
అన్న, ప్లీజ్ అన్న, కూర్చోండి అన్న, ప్లీజ్, దయచేసి కూర్చోండి అన్న. I will take the liberty to speak on behalf of C M గారు. ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగో, ఆయన ఆంటర్ప్రెన్యూరల్ జర్నీ కూడా అంతే ఇన్స్పైరింగ్. మీరు దయచేసి look it up on the internet. ఆయన లైఫ్ ఒక lesson. There's a lot to learn for young people like you. Thank you అమ్మ.
Thank you so much sir.
చేయండి ప్లీజ్, అందరినీ కూర్చోబెట్టండి.
Hello sir, నమస్తే. Welcome to the beautiful city of destiny, Vizag. Sir, నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉంది సార్. మీరు పొలిటీషియన్ అవ్వకముందు ఒక మంచి ఎంటర్ప్రినర్. అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్? అండ్ నేను కూడా ఒక ఎంటర్ప్రినర్నే. యూత్ని ఎంటర్ప్రినర్గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్.
అన్న, ఆ- ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్ అంట వైజాగ్ నుంచి. మీరు పొలిటిషియన్, మీ పాలిటిక్స్, యాక్టివ్ పాలిటిక్స్ ముందర you were successful entrepreneur. As a young entrepreneur, would you like to give her some advice or suggestions? అమ్మా, నేను I take the liberty to talk on behalf of C M గారు.
సార్, నాకు వినిపించట్లేదు.
అన్న, ప్లీజ్ అన్న, కూర్చోండి అన్న, ప్లీజ్, దయచేసి కూర్చోండి అన్న. I will take the liberty to speak on behalf of C M గారు. ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగో, ఆయన ఆంటర్ప్రెన్యూరల్ జర్నీ కూడా అంతే ఇన్స్పైరింగ్. మీరు దయచేసి look it up on the internet. ఆయన లైఫ్ ఒక lesson. There's a lot to learn for young people like you. Thank you అమ్మ.
Thank you so much sir.
చేయండి ప్లీజ్, అందరినీ కూర్చోబెట్టండి.
Hello sir, నమస్తే. Welcome to the beautiful city of destiny, Vizag. Sir, నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉంది సార్. మీరు పొలిటీషియన్ అవ్వకముందు ఒక మంచి ఎంటర్ప్రినర్. అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్? అండ్ నేను కూడా ఒక ఎంటర్ప్రినర్నే. యూత్ని ఎంటర్ప్రినర్గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్.
అన్న, ఆ- ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్ అంట వైజాగ్ నుంచి. మీరు పొలిటిషియన్, మీ పాలిటిక్స్, యాక్టివ్ పాలిటిక్స్ ముందర you were successful entrepreneur. As a young entrepreneur, would you like to give her some advice or suggestions?
అమ్మా, నేను I take the liberty to talk on behalf of C M గారు.
సార్, నాకు వినిపించట్లేదు.
అన్న ప్లీజ్ అన్న కూర్చోండి అన్న, ప్లీజ్ దయచేసి కూర్చోండి అన్న. I will take the liberty to speak on behalf of C M గారు. ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగో ఆయన ఆంటర్ప్రెన్యూరల్ జర్నీ కూడా అంతే ఇన్స్పైరింగ్. మీరు దయచేసి look it up on the internet. ఆయన లైఫ్ ఒక lesson. There is a lot to learn for young people like you. Thank you అమ్మ.
Thank you so much sir.